ఓం శ్రీమాత్రే నమః. షోడశోపచారాలు ఎన్ని, అవి ఏంటో తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో చెప్పే షోడశోపచారాలు పదహారు. అవేమిటంటే, ఒకటి ఆవాహనం, రెండు ఆసనం, మూడు పాద్యం కాళ్లకు నీళ్లు ఇవ్వటం, నాలుగు అర్ఘ్యం చేతులకు నీళ్లు ఇవ్వటం, ఐదు ఆచమనీయం త్రాగుటకు నీళ్లు ఇవ్వటం, ఆరు స్నానం, ఏడు వస్త్రం, ఎనిమిది యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం ఇవ్వటం, తొమ్మిది గంధం ఇవ్వటం, పది పుష్పం ఇవ్వటం, పదకొండు సుగంధం కొరకు ధూపం వేయటం, పన్నెండు మంగళహారతి ఇవ్వటం, పదమూడు నైవేద్యం సమర్పించటం, పద్నాలుగు తాంబూలాన్ని సమర్పించటం, పదిహేను నమస్కారం సమర్పించటం, పదహారు ఉద్వాసనం సమర్పించటం.